రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఓటింగ్ విధానంలో జరిగిన అవకతవకల గురించి రాహుల్ గాంధీ అలా సందర్భం వచ్చినప్పుడంతా దుమ్మెత్తిపోస్తూ ఉంటే, మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారేమో రాహుల్ గాంధీ చంద్రబాబు ఒకటే అన్నట్టుగా మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా ఏ ప్రాంతమైనా నష్టపోయినా వైసీపీ అయినా కూడా పరోక్షంగా అది కాంగ్రెస్ కూడా నష్టమైన సంగతి గుర్తెరగనంత అమాయకుడా రాహుల్ గాంధీ. అసలు ఆయన ప్రధానంగా బీజేపీతో ఎక్కుపెట్టి విమర్శలు చేస్తున్న అస్త్రాలన్నీ కూడా చంద్రబాబును కూడా తగ్గించడానికే కానీ చంద్రబాబు కొమ్ము కాయడానికి కాదు. ఎందుకంటే అపరిపక్వతతో మనం విమర్శలు చేయడం అనేది మీకు ఏ బేస్ ఉందో, ఏ యొక్క ఆధారాలు దొరికాయో కానీ అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. మీ రాజకీయ అపరిపక్వతను సూచిస్తుంది. అలాంటి విమర్శలు చేయకూడదు సార్. ఎందుకంటే అది నిజమే అయినప్పటికీ కూడా మీరు నష్టపోయిన దానికి గొంతెత్తి మాడుతున్నటువంటి రాహుల్ గాంధీకి తోడవ్వాలి కానీ మీరు మౌనం వహించడం అనేది నిజంగా రాహుల్ గాంధీకి కాకుండా ఓటింగ్ విధానానికి, ప్రజాస్వామ్యానికి కూడా మీరు పోట్లు పొడిచినట్టేని లెక్క. అంటే దాన్ని మీరు అపహాస్యం చేస్తున్నట్టే లెక్క. ఖచ్చితంగా తప్పు ఒప్పో పక్కన పెట్టండి, రాహుల్ గాంధీ విధానానికి మీరు బలమైనటువంటి సపోర్టుగా నిలవలసిన అవసరం అయితే ఇప్పుడు ఉంది. ఎందుకంటే చిన్న చిన్నగా చిన్న చేపలను తినేసే తిమింగల్లాగా తయారవుతున్న భారతీయ జనతా పార్టీ దగ్గర మౌనం ప్రమాదకరం కదా.